శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి యోగీంద్రవందితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆపన్నివారిణే నమః. ఓం శ్రీ సాయి ఆర్తిహరాయ నమః. ఓం శ్రీ సాయి శాంతమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సులభ ప్రసన్నాయ నమః. ఓం శ్రీ సాయి భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః.
గజవదనా గజాననా గౌరీతనయా గజాననా జయ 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 గజాననా జయ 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 గజాననా జయ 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 గజాననా దేవాది దేవా గజాననా గౌరీతనయా గజాననా
హరి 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 బోలో హరి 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 బోలో హరి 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 కే గుణ గావో గోవింద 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 బోలో గోవింద కే గుణ గావో సాయి రామ బోలో సాయి శ్యామ బోలో సాయి రామ బోలో సాయి శ్యామ బోలో సాయినాథ గుణ గావో గోవింద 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 బోలో गोविंद के गुण गाओ।
रे मनवा सद्गुरुदेवा, परम कृपालो साई महादेवा। भजो रे मनवा सद्गुरुदेवा, जिस दिन ध्यान करूं मैं तेरा, जिस दिन ध्यान करूं मैं तेरा, जन्म जन्म का मिटे अंधेरा। पर ब्रह्म परमेश्वर रूपा, परम कृपालो साई महादेवा। महादेव गौरी वंदना, चंद्रचूड दया नाग नंदी वाहना, सांब शिव शूलधारी नागभूषण, फालनेत्र उमाकांत परम पावना। गोविंदा गोपाल प्रभु गिरिधारी, गोविंदा गोपाल हृदय विहारी, नंद कुमार नवनीत चोरा, हृदय विहार बड़ा चित चोरा। मुरलीधरा मुरहरा नटवरा, गोपी प्रिया गिरिधरा, वृंदावन संचार जगदोद्धारा, रावण संचार जगदोद्धारा, యశోద బాల నంద కుమార.
భజో సీతారాం భజో రాధేశ్యామ్. గోవింద గోపాల సాయి హరే రామ్. భజో సీతారాం భజో రాధేశ్యామ్. కేశవ మాధవ రాధవల్లభ. వరద నారాయణ నయన భిరా. గోవింద గోపాల సాయి హరే రామ్.
రఘునందన రామ హరే. యదునందన కృష్ణ హరే. వైదేహి ప్రియ రామ హరే. రాధారమణ శ్యామ హరే.
సాయి మహాలక్ష్మీ నారాయణి. ఆనందరూపిణి అభయప్రదాయిని. సాయి మహాలక్ష్మీ నారాయణి. కుంకుమరూపిణి సౌభాగ్యదాయిని. శివశక్తి రూపిణి నారాయణి నర నారాయణి.
మురళి గోపాల్ శ్రీహరి గోవింద రాధే గోపాల్ నంద ముకుంద రాధే గోపాల్ రాధే జయ రాధే జయ రాధే గోపాల్ రాధే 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 గోపాల్ రాధే రాధే మురళి గోపాల్ రాధే రాధే సాయి बोलो राधे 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 श्याम नाम. राम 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 बोलो राम सीता राम नाम. मनुआ बोलो राधे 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 श्याम नाम. रंग रंग रंगा बोलो पांडुरंगा बाबना. भक्तिवासा साई देवा पांडुरंग बाबना. राम नाम देवा भक्त सखा बाबना. पांडुरंगा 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 बाबना. पांडुरंगा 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 बाबना.
ఓంకార రూపవత శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళారతి అందుకో, హారతి అందుకో మంగ గిరిధారి జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా.
ఏవి మనకి గుర్తుకు రావడం లేదు. దీనికంటే ముఖ్యమైనది ఇంకేంది? ఫాలోవర్స్. నిజంగా 70 ఇయర్స్ పైబడిన వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో వెనుక వచ్చి కూర్చొని, కుర్చీ మీద కూర్చొని, అందరూ చైర్పర్సన్లు ఉన్నా కూడా, చైర్మన్లు అయినా కూడా కూర్చొని, మెట్ల పైన కూర్చొని, వెనక కూర్చొని నిజంగా భజన, నిజంగా వాళ్ళు కూడా హృదయపూర్వక సాయి.
సార్, ఇది 100వ చిత్రపటం, 100 కుటుంబాలకు అందజేస్తూ వచ్చాం. ఇది మీ ఇంట్లో పూజలో ఉంచుకోండి, అది అపురూపమైంది, మీకు అదృష్టమైంది అది. తర్వాత సనాతన సారథి, అది తపోవనమ్మ. ఇది మీరు పారాయణ గ్రంథం గురువారం ఈ రోజే మొదలు పెట్టండి. ఇంట్లో ఎవరన్నా ఒక్కరు ఈరోజు 100వ భజన, నువ్వు గురువారము అన్నీ మీకు అదృష్టం స్వామి ఉంది కాబట్టి తప్పకుండా ఈ రోజు మొదలు పెట్టండి. మళ్ళీ గురువారానికి ఒకరు కంప్లీట్ చేయండి, ఆ తర్వాత తర్వాత మొత్తం అందరు కంప్లీట్ చేయండి. విభూతి ప్రసాదము, సనాతన సారథి మీకు సబ్స్క్రైబ్ చేస్తాము. అది కూడా ప్రతి మంత్ మీకు వచ్చి వాణి వినిపిస్తుంది. తర్వాత ఇక్కడ కూడా 100 కుటుంబాలలో కూడా స్వామి ఎల్ల సెలక్షన్.
శత జయంతి, శత జన్మదిన సందర్భంగా ఇంటింట సాయి భజన కార్యక్రమానికి మాకు 100వసారి అవకాశం రావడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అయితే ఆల్రెడీ మా మిస్సెస్ ఆమె సత్యసాయి భక్తురాలు. నేను కూడా తరచుగా అప్పుడప్పుడు అంటే వీలైనప్పుడల్లా గురువారం వచ్చి భజనలో పార్టిసిపేట్ అవుతాను, మన మందిరానికి వస్తాను. అయితే మాకు ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మా పాలమూరు సత్యసాయి సేవా సమితి సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
చిరునవ్వులు చిందులు తొక్కుతాడు భగవంతుడు. ఎప్పుడూ ఆనంద స్వరూపుడే. అందువల్లే నిత్యానందం పరమసుఖదం అన్నారు. భగవంతుని యొక్క గుణములంతా కూడా మనిషిలో ఉంటున్నాయి. కానీ ఈ పాడు మనిషి మంచి గుణాలంతా అణగదొక్కేస్తున్నాడు, చెడ్డ గుణాలు పైకి తెప్పించుకుంటున్నాడు. దయ ఎంత గొప్పది, కరుణ ఎంత గొప్పది, ప్రేమ ఎంత గొప్పది, త్యాగం ఎంత గొప్పది, ఇవన్నీ మనలో ఉన్నాయి. వీటన్ని అణగదొక్కేస్తున్నారు. క్రోధం, ద్వేషము, అసూయ, కావు వీటంతా కూడా పైకి ఉక్కిస్తున్నారు. కనుక నీవు దాని స్వరూపాన్ని పొందిపోతావు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. దేనిని మనం తలుస్తామో ఆ రూపాన్ని మనం పొందిపోతాం. నిరంతరము నీవు బ్రహ్మ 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 అనేటువంటి భావాన్ని నీవు పెట్టుకో, నీవు బ్రహ్మగా రూపొందుతావు. ఎట్టనగా ఒక క్రిమి ఉంటుండాలి, కానీ దాన్ని ఒక గూటిలో పెట్టి భ్రమరము అని తిరుగుతుంటారు. కానీ లోపల ఉన్నటువంటి పురుగు భ్రమరమైపోతుంది. అదే రీతిగా నీ హృదయం లోపల భగవత్ నామాన్ని పెట్టుకొని ఆ ప్రేమతత్వంతో నీవు ఆ ఓంకారం చేస్తున్నా తప్పక నీవు బ్రహ్మగా మారిపోతావు.